Good morning viewers, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చి ఈ అక్షరంతో వినాయకుడిని డ్రా చేయడం చూద్దాం. నేను ఎలాగైతే గీసానో ఈ లెటర్ని ఆ విధంగానే డ్రా చేసుకోండి. ఇలా రాసిన తర్వాత ఫస్ట్ మీరు ఇక్కడ ఇలా డ్రా చేయండి. సేమ్ ఇక్కడ నుండి కూడా అలాగే. ఇవి రెండు చెవులు. తర్వాత ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ మీరు సరిగ్గా అబ్జర్వ్ చేయండి. డ్రాయింగ్ గీసేటప్పుడు ఎప్పుడైనా సరే అబ్జర్వేషన్ ఎక్కువ ఉండాలి. ఇలా తర్వాత ఇక్కడ మధ్యలో వచ్చిన గీతని ఇలా ఒకసారి గీసుకొని మధ్యలో తొండానికి నగలు అది. నెక్స్ట్ ఇలా ఒక కన్ను, ఇలా ఒక కన్ను గీసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ నుండి ఒక లైన్, అంతే. ఇక్కడ నామం పెట్టేసుకోండి, ఇంతే. తర్వాత మీరు ఇక్కడ నుండి ఇలా కిరీటాన్ని గీయడానికి కూడా పెద్ద డిజైన్స్ ఏం అవసరం లేదు, ఇలా సింపుల్గా గీసుకోండి. మధ్యలో ఒకటి రౌండ్గా గీసుకొని ఇలా ఒకటి, అంతే. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇలా ఒక రౌండ్ తీసుకోండి, పైనుండి ఇలా, తర్వాత ఇదొకటి, ఇంతే. సో ఇప్పటి వరకు ఇది అయిపోయింది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ చేతిని గీద్దాం. ఫస్ట్ మనం ఒక you letter ఇట్లా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ నుండి ఇలా, ఇక్కడ నుండి ఇట్లా తీసుకోండి. ఇక సరిపోయింది. ఇక్కడ కింద నుండి ఒకటి ఇట్లా దీన్ని డ్రా చేసుకోండి. తర్వాత మనకి ఇక్కడ ఉన్న లైన్ ఇలా కిందికి కలిపి ఇక్కడ నుండి ఇలా ఒక లైను, ఇక్కడ నుండి ఇలా ఒక లైన్, ఇంతే. ఇప్పుడు ఇక్కడ ఇలా తీసుకోండి. ఇక్కడ నుండి ఇలా ఒక లైన్, ఇది శంఖం. ఇది ఇక్కడ ఇంకొక చెయ్యి. ఇప్పుడు రైట్ సైడ్ కూడా మనం ఇంకొక హ్యాండ్ గీద్దాం. ఇలా ఒక లైన్ తీసుకొని ఇక్కడ చక్రం, ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా ఇది నడుముకు వడ్డాలం అన్నమాట. ఇక్కడ మధ్యలో ఈ లైన్ని మనం ఇలా డ్రా చేయండి. ఇలా గీసిన తర్వాత ఇక్కడ ఇంకోటి ఇలా గీయండి. ఇది ఒక డిజైన్ అన్నమాట నడుముకు. ఇక్కడ మెడలో నుండి కూడా ఇంకొకటి ఇలా ఒక లైన్ తీసుకొని చూడండి. మీరు కాల్ని సరిగ్గా అబ్జర్వ్ చేయండి. వెరీ కాంప్లికేటెడ్గా ఏమి ఉండదు, సింపుల్గానే డ్రా చేసుకోవచ్చు ఇట్లా. ఇప్పుడు పాదాలు గీద్దాం. ఇలా కింద దోతి ఇలా గీసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇలా లైను, ఇక్కడ ఇట్లా ఒక లైను.
ఇక్కడితో మనకు వినాయకుడి డ్రాయింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం సింపుల్గా ఉండేలాగా మనం ఇప్పుడు ఎలకను డ్రా చేద్దాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇలా ఒక లైన్ తీసుకొని ఇట్లా ఇట్లా గీసిన తర్వాత ఇలా పెద్దగా కొంచెం పెద్దగా గీసి ఇక్కడ వరకు గీయండి. తర్వాత ఈ లైన్ నుండి ఇలా గీసుకోండి, ఇంతే. రైట్, ఓ 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేశారంటే వచ్చేస్తుంది. అర్థమైంది కదా ఎలా డ్రా చేస్తామో మనం. ఫస్ట్ మనం ఈ లెటర్ రాసుకునేప్పుడు ఇలా రాసుకోవాలి. ముందు ఇది రౌండ్గా తీసుకొని పైన మనకు అనుకూలంగా వచ్చే విధంగా ఇట్లా రాసుకోవాలి ఫస్ట్ ఈ. తర్వాత ఇట్లా ఈ విధంగా రాస్తే మనకి ఇట్లాంటి అవుట్పుట్ వస్తుంది. సో మీరు అందుకే నేను స్టార్టింగ్లో ఈని ఎలా డ్రా చేశానో మీకు చూపించలేదు కాబట్టి లాస్ట్లో చూపిస్తున్నాను. ఇట్లా ఇలా మనము ఈని డ్రా చేసుకుంటే మనకు సరిగ్గా ఈ అవుట్పుట్ వచ్చేస్తుంది. డ్రాయింగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. బాయ్.